రీసెంట్గా ఎర్రనల్లి విపరీతంగా సకింగ్ చేసి ఈ ఆకులు మొత్తం కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను స్టార్టింగ్లో. సో పక్కన చేను ఎలా ఉందో ఆ రకంగా ఉంది అన్నారు. సో ఇప్పుడు మొత్తం కూడా గ్రీనిష్గా వచ్చింది. అసలు నిజంగా ఇది రావడానికి కారణం ఏంటిది అనేది మనం ఒక్కసారి కనుక చూద్దాము. సో నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే. వెంకటేష్ అండి.
వెంకటేష్. సో ఎన్ని ఎకరాలు మిరపండి ఇది?
ఎకరం అండి.
ఎకరమా? ఏం వెరైటీ ఇది?
ఇది జిందాల్ ధీరా 2727.
2727. ఇప్పుడు రీసెంట్గా ఏ మందు స్ప్రే చేశారు?
ఇప్పుడు గరుడ 360 అను పాసిమిట్ రెండు కలిపి స్ప్రే చేసాము.
రెండు కలిపి కొట్టారు. ఎన్ని రోజులు అవుతుంది మనకి ఇది కొట్టి?
4 రోజులు, ఇవాళ ఐదో రోజు.
ఐదో రోజు అవుతుంది. సో 5 రోజుల ముందు ఏం జరిగింది అసలు?
ఇక అసలు నల్లాను ముడసపోయి అసలు చూడదు కాల చేను ఎర్రంగా. ఇంక తర్వాత శివన్న ఇది కొట్టు బాగానే పనిచేస్తుంది గరుడ 360 అంటే అది తీసుకెళ్ళి పాసిమిట్టి రెండు తీసుకొచ్చి కొట్టాం. కొట్టి 4 రోజుల తర్వాత బాగానే ఉంది.
ఓకే. సో ఇప్పుడు ఒకసారి గమనిస్తే దగ్గరికి రండి. సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ ముడత ఉందో ఈ ముడత అన్ని కూడా పగలగొట్టుకొని గరుడా 360 ఫాస్మేట్కి ఈ వచ్చే ఇగుర్లు చూడండి ఎంత క్వాలిటీగా వస్తున్నాయో. సో ఇప్పుడు వచ్చే ఇగుర్లు మొత్తం కూడా నీట్గా ఉన్నాయి, కాలిపోవడం కానీ ఇవన్నీ కూడా లేవు. సో అంతకుముందు ఆకు ఈ అంచులు ఇవంతా కూడా కొత్తగా సాగింది ఆకు. సో దీనికి ముందు మొత్తం కూడా ముడత. సో ఈ ముడత అంతా కూడా పగలగొట్టుకొని ఆకుని నీట్గా తీసుకురావడానికి ఈ గరుడా 360 బాగా పనిచేసింది.
సూపర్గా పనిచేసింది.
బ్లాక్ త్రిప్స్ అండి
అవి కూడా అంత పెద్దగా లేవు అండి. అంత ముందర బాగుండే, ఇప్పుడు కొద్దిగా మందు కొట్టిన తర్వాత పెద్దగా లేవు. అంతకుముందు పూత బరీగా ఉండే, ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి 1, 2.
ఓకే. సో ఇప్పుడు ఓకే. సో ఇవన్నీ కూడా మీకు మొత్తం కూడా పింద అవుతుంది.
తిన్న ఈ ఆకులు కూడా అంత ముందు ఎర్రంగా ఉండే, ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత బాగుంది.
అసలు ఇది కొట్టక ముందు ఎలా ఉందో ఒకసారి నాకు ఏదైనా చూపిస్తారా? ఒక చెట్టు ఇక్కడ ఒకసారి చూపించండి.
అదిగా పక్కనే చేను ఉంది అన్న.
మీరు వెళ్ళొద్దు, ఎక్కడి నుంచి చూపించండి. సో ఇది కొట్టక ముందు అసలు ఏం లేదు.
ఏం లేదు, ఎర్రంగా ఉంది. ఇగో ఇప్పుడు పక్క చేలు కూడా ఉన్నాయి చూడండి, గెనాంబడి గెనమేగా.
మరి చూడండి. సో ఇగుర్లు మొత్తం కూడా, సో ఇది దరమ్మడి సాలు అనమాట. సో చేనుకి దరమ్మడి సాలు. సో ఈ దరమ్మడి సాలు ఇగుర్లు కూడా మొత్తం కూడా నీట్గా ఉన్నాయి చూడండి. సో ఎక్కడా కూడా వీటికి ముడత లేదు. సో వీటికి ముడత లేదు. సో నీట్గా తేటగా ఉన్నాయి. సో అంతకుముందు ఎలా ఉన్నాయి?
అంతకుముందు ఇది పక్క చేను, ఇది మన చేను కాదు, మా పక్క చేను.
ఇప్పుడు మీకు ఇట్లా ఉన్నాయా?
అంతకుముందు ఎట్లా ఉన్నాయండి. ఈ గరుడ 360 పాసిమిట్టి కొట్టిన తర్వాత 4-5 రోజులకే మార్పు వచ్చేసింది.
ఓకే. అంతకుముందు అయితే ఇదే
అంతకుముందు ఇది ఇదే పొజిషన్ సేమ్.
చూడొచ్చండి, రైతు చెప్తున్నారు. సో గరుడ 360 ఫాస్మేట్ కొట్టక ముందు మొత్తం కూడా ఇలా ఉన్నాయి మొత్తం.